కదా సార్, దీనికి వైసీపీ ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ రారని ప్రచారం జరుగుతుంది సార్, ఎంతవరకు?
అవును, 18వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. నేను నిన్న పేపర్లో చూశాను, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఆయన చంటి పిల్లాడు చందమామ కోసం మారం చేసినట్టు. చందమామ వస్తుందా? రాదు కదా, చంటి పిల్లాడు మారం చేసినంత మాత్రాన. అలాగా ప్రజలు తిరస్కరించారు. 18 స్థానాలు మినిమం వస్తేనే మరి ఆ హోదా అనేది వస్తుంది. హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఒకసారి మరి తక్కువ సీట్లు వచ్చినా సరే కేజ్రీవాల్ గారు ఇచ్చారు. అతను రూల్స్ వైలేట్ చేసి ఒక ఛాలెంజ్ లాగా తీసుకోండి పోండి అన్నట్టుగా ఆయన ఇచ్చాడు. అది రూల్కి వ్యతిరేకంగా ఆయన ఇచ్చాడు. ఎవరు ప్రశ్నించలేదు, నడిచిపోయింది. కానీ ఇప్పుడు అది చూపెట్టి మరి 175 వస్తాయి, 175 వస్తాయని చెప్పని మరి 11 వచ్చిన తర్వాత మళ్ళీ ఎలాగ ప్రజాభిమానం పొందాలి అన్న ఆలోచన లేకుండా మిస్సం సినిమా చూశారు, రమణారెడ్డి గారు మేరీ ప్లీజ్ మేరీ ప్లీజ్ అంటూ ఉంటాడు సావిత్రి గారు. అలాగా అన్నిసార్లు ప్రతిపక్ష హోదా ప్లీజ్, ప్రతిపక్ష హోదా ప్లీజ్ అవసరమా? మరి ఎన్నో మరి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన ఇష్టం వచ్చినట్టుగా పరిపాలించిన ఆ వ్యక్తికి ఇది అవసరమా అనేది పునరాలోచించుకోవాలి. ఎనీహో మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి. 60 రోజుల పాటు ఆయన అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే ఆటోమేటిక్గా అది మా చేతుల్లో కూడా ఏం ఉండదు, ఆటోమేటిక్గా ఆయన డిస్క్వాలిఫై అయిపోతారు. ఇంచుమించు ఒక 37 రోజులు ఎంతో మధ్యలో ఎప్పుడో ఫస్ట్లో ఆయన వచ్చారు కాబట్టి ఒక 3 రోజులు తగ్గినాయి, 37 రోజులు ఎంతో అయినట్టుగా ఉంది. మరి ఈ సమావేశాలు తర్వాత సమావేశాలు కూడా మరి ఆయన రాకపోతే మొన్న పులివెందుల్లో ఏదో బై ఎలక్షన్ వచ్చింది కదా, అలాగే పులివెందుల అసెంబ్లీకి కూడా బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉండొచ్చు. బట్ నా ఉద్దేశం మరి ఆయన ఎందుకంటే ఎమ్మెల్యే అన్న వాళ్ళు ఎవరైనా కూడా శాసనసభ సమావేశాలని బహిష్కరిస్తే వారు నిజంగా కూడా ఆ పదవికి అర్హత లేనట్టుగానే భావించాలి. శాసనసభ్యుడు శాసనసభ సమావేశాలకు రాకుండా మరి అందని ద్రాక్ష కోసం ఆరాటపడటం సమంజసం కాదు.
మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వయసులో రాజకీయంగా మరి మాజీ ముఖ్యమంత్రి ఆయన, బట్ వయసులో ఆయనకన్నా నాకు 10 సంవత్సరాలు ఎక్కువ ఉంది కాబట్టి మరి వయసులో పెద్దవాడుగా మరి రాజకీయ అనుభవంలో మరి ఆయనకు ఉన్నంత అనుభవం నాకు లేకపోయినప్పటికీ వయసులో పెద్దవానిగా శాసనసభ ఉపసభాపతిగా నేనైతే సమావేశాలకి ఆయన రావాలని కోరుకుంటున్నా. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా సిద్ధమా సమావేశాలకి అని చెప్పి, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఇదివరకు సిద్ధం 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 అని చెప్పి పోస్టర్లు ఉండేవి. సో అందుకని సిద్ధమా అని చెప్పి గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు కూడా మరి వారిని ప్రశ్నించడం జరిగింది. రావాలి అని కోరుకోవటం ఉపసభాపతిగా అది నా బాధ్యత. అంటే శాసనసభ్యులు అందరూ రావాలని
కోరుకోవటం నా బాధ్యత,
నా ఆకాంక్ష. బట్ మరి వస్తారా రారా అన్నది ఆయనకు, వారి శాసనసభ్యులకు, అంటే వారి నిర్ణయం, మనం ఏం చేయగలం? వారు బై ఎలక్షన్ కోరుకొని మరి ఎందుకు ప్రజలు ఓటేయాలి? ఒకవేళ బై ఎలక్షన్ వచ్చింది, 11 మందికి బై ఎలక్షన్ వచ్చింది, ఓకే, ఫర్ సపోజ్ నెగ్గేశారు అనుకుందాం, ఏమవుద్ది? మళ్ళీ ఇంకొక సంవత్సరంలో 60 రోజులు అయిపోతుంది, మళ్ళీ బై ఎలక్షన్ వస్తుంది. దానివల్ల కలిసి వచ్చేది ఏముంది?
11
18 అవ్వవు కదా. మీరు 11 స్థానాల్లో పోటీ చేస్తే, పోనీ మీరు ఇదివరకు 175 175
175 అన్నట్టు 11కి 11 వచ్చేసినాయి అనుకోండి,
ఏమవుద్ది? 18 అవ్వదు కదా, 11 అవుతుంది కదా. అంచేత రావాలని కోరుకుంటున్నాను. అది ఇంకా
ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. మనుగడకి విద్య అవసరం, మనుషుల మనుగడకి. అటువంటి విద్య నేర్పించిన గురువులందరికీ కూడా ఈ గురు పూజ మహోత్సవం సందర్భంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక ఉపాధ్యాయునిగా ఆయన ప్రారంభమై రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన వ్యక్తి. ఆయన జన్మదినం సందర్భంగా ఈ జరుపుకుంటున్న ఈ ఉపాధ్యాయ దినోత్సవం నాడు గురువులందరికీ, ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక వినమ్రత పూర్వక నమస్కారాలు.
ఈరోజు ఉదయం నేను ఒక పాట విన్నా. ప్రతిరోజు ఉదయం కొన్ని పాటలు వినటం అలవాటు నాకు. సో ఆచార్య ఆత్రేయ గారు, ఆయన కూడా గురువు గారే ఒకప్పుడు. సో ఆచార్య ఆత్రేయ గారు ఒక పాట, అందమైన లోకమని రంగురంగులు ఉంటాయనే పాటలో, గడ్డి తాగి ఆవు పాలిస్తుంది, పాలు తాగి మనిషి విషమవుతాడు, అది గడ్డి గొప్పతనమా, ఇది పాల దోష గుణమా అని. అలా పాలు తాగి విషమైన కొంతమంది వ్యక్తుల గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. విషయం ఏమిటంటే, మరి నిన్న మొన్న కామన నాగేశ్వరరావు అనే ఒక వ్యక్తి, మరి ఆయన ఎవరో కనుక్కుంటే ఆయన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో ఏదో ఇన్ఛార్జ్ పదవి ఆశించి అది ఇంకెవరో రాయుడు గారికి ఇచ్చారని చెప్పి నిరాశ నిస్పృహలతో ఉన్నవి లేనివి మాట్లాడుతున్నట్టుగా మరి జనం చెప్పారు. అది ఎంతవరకు నిజం, కామన నాగేశ్వరరావు అతని మొహం కూడా నేను చూడలేదు. ఆయన ఏమన్నా ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పారంటే, విస్సాకోడేరు అనేది ఒక మేజర్ పంచాయతీ, భీమవరం పట్టణానికి ఆనుకునే ఉంటుంది. అది తర్వాత మళ్ళీ ఇంకా విస్సాకోడేరు దాటాక కూడా మళ్ళీ భీమవరం సంబంధించిన, అంటే భీమవరం నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని ప్రాంతాలు మళ్ళీ వస్తాయి. ఈ విస్సాకోడేరులో గతంలో మరి భీమవరానికి మంచినీళ్ళు లేనప్పుడు, మరి కొరత ఉన్నప్పుడు విస్సాకోడేరులో 35 ఎకరాలు 70 ఎకరాలు సేకరించి 35 ఎకరాల్లో చెరువు తవ్వారు, మంచినీటి చెరువు. ఈరోజు భీమవరానికి వచ్చే మంచినీళ్ళు భీమవరంలోనే ఉండాలి అంటే ఆ మంచినీళ్ళ చెరువుని తరలించుకుంటారా? నీకు మంచినీళ్ళ చెరువు విస్సాకోడేరు ఉండి నియోజకవర్గంలో ఉండొచ్చా? తాగేస్తావా? భీమవరం వాళ్ళకి ఇంకో 35 ఎకరాలు మంచినీటి వంకతో సేకరించింది ఇళ్ల స్థలాలకు ఇచ్చారు. ఎవరికి? ఉండి నియోజకవర్గ ప్రజలకు కాదు, భీమవరం నియోజకవర్గ ప్రజలకి ఇచ్చారు. ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో భీమవరం నియోజకవర్గం వాళ్ళకి ఇళ్ల స్థలాలకి ఉండిచ్చారు. అప్పుడు ఉండి కావాల్సి వచ్చింది విస్సాకోడేరు చెరువు తవ్వడానికి నీకు ఉండి కావాల్సి వచ్చింది విస్సాకోడేరు. అక్కడ ఉన్న వాళ్ళకి నీళ్ళు ఇవ్వకూడదని చెప్పి మరి ఇంత నీచంగా, అంటే మంచినీటి దగ్గర కూడా రాజకీయం చేస్తున్న సరే, లిక్కరు చెత్త లిక్కరు ఇచ్చారు, కొన్ని లక్షల కుటుంబాలు నాశనం అయిపోయినాయి, అదేదో జరుగుతుంది అనుకోండి, అది వరుసగా రోజుకొకటి దొరుకుతున్నాడు, త్వరలో మరి ఇంకెవరు దొరుకుతారో అవన్నీ సపరేట్ ఆస్పెక్ట్స్. కనీసం మంచినీళ్ళ విషయంలో కూడా ఇంత దరిద్రంగా అక్కడ ఉన్న మంచినీరు క్వాలిటీ ఆ కాలనీకి ఇచ్చేది ఇది ప్రస్తుతం వచ్చేది. ఆ కాలనీ వాసులు మరి వచ్చి మొరపెట్టుకుంటే మాకు మంచినీళ్ళే లేవు అని మొరపెట్టుకుంటే టెంపరీగా ఆ విస్తా కోడేరు నుంచి ఊరికి దూరంగా ఉంది కాబట్టి ఇక్కడ మున్సిపాలిటీ వాటర్ లైన్కి 50 మీటర్ల దూరంలో ఉంది. ఊరికి ఈ ప్రాంతం ఆల్మోస్ట్ 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నందువల్ల వీరికి ఇక్కడి నుంచి మంచినీరు ఇమీడియట్గా అవ్వాలంటే ఇక్కడి నుంచి ఇవ్వాలి. ఎందుకంటే భీమవరానికి వచ్చే మంచినీళ్ళు ట్యాంకే అక్కడ ఉంది కాబట్టి నేను అధికారులతో మాట్లాడి అక్కడ ఆ నీరు వాడిన వాళ్ళకి ఎంతోమందికి వాళ్ళ ఒళ్ళంతా ఎలా అయితే నీటి ఖర్చుకి తాగడానికి ఎలాగో నీళ్లు కొనుక్కోవాలి, ఇంట్లో ఏం ప్యూరిఫైర్లు పెట్టినా అవట్లా, స్నానం చేయడానికి కూడా ఎంతో ఇబ్బంది పెడుతున్న పరిస్థితుల్లో ఎంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళ దీన పరిస్థితి చూసి సంబంధిత అధికారులతో మాట్లాడి చట్టాలకు అనుగుణంగా, అంటే వాళ్ళు మేము double the water amount charge చేయాల్సి వస్తుంది, అంటే డబుల్ the అమౌంటే మీరు ఛార్జ్ చేయండి అని చెప్పి ఆల్రెడీ వాళ్ళ డబుల్ the amount pay చేసి, అంటే అసలు పేమెంటు చేయలేదన్నట్టుగా ఆ కామన్ నాగేశ్వరరావు మాట్లాడితే డబ్బులు పే చేశారు. పే చేసి డబుల్ తర్వాత నీటి ఛార్జీలు కూడా డబుల్ పే చేయటానికి కమిట్మెంట్ ఇచ్చి ఇన్ని చేసిన తర్వాత మరి దానికి super executive engineer public works అనుమతి కూడా తీసుకుని ప్రొసీడ్ అవ్వమని రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తర్వాత మున్సిపల్ శాఖ ఆ అనుమతి కూడా తీసుకొని ఇప్పుడు ప్రారంభించబోతున్నారు. ఒక 50 ఇళ్ళకి తాగటానికి లేక, స్నానాలు చేయటానికి కూడా వీలు లేక ఇబ్బందులు పడుతూ ఉంటే ఏ ఊరు నుంచి అంటే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే నీచ సంస్కృతి ఈ నాయకుల్లో, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు నాకు తెలిసి ఇటువంటి విషపురుగుల్ని ఈవెన్ ఆ పార్టీ అధినేతలు కూడా హర్షించరేమో అని నేను అనుకుంటున్నాను.
భీమవరం కాలనీ అక్కడ ఈ తాగే ప్రతి చుక్క వచ్చేది అక్కడి నుంచా?
మీ ఊర్లో మీ డంపింగ్ యార్డు డ్రైన్లు వేస్తారా? కానీ ఒక 50 కుటుంబాలకి తాగటానికి నీరు డబల్ the రేట్లో సప్లై చేస్తే అన్యాయం, చేతులు బారినాయి అంటారా? ఎంత డబ్బులు ఇచ్చేస్తారా? డబుల్ the rate ఇచ్చి ఆ పని చేస్తే అధికారులకి ఇచ్చేస్తారా?
డబ్బులు
వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఓ పక్క మరి రోజు పేపర్ చూస్తే కనపడుతూనే ఉంది ఈ భాగవతం. ఇక్కడేమో ఏమీ మాట్లాడటానికి ఏమీ లేక మరి ఈ రకంగా మరి మాట్లాడటం అది ఒక నీచ సంస్కృతికి, నీచ ప్రవృత్తికి నిదర్శనం. అన్ని క్లియరెన్సులు రూల్స్ ప్రకారం అప్టైన్ చేయడం జరిగింది. నిరాహార దీక్ష చేస్తావా? చెయ్యి. చచ్చేదాకా ఎవరో రాకుండా కాపాడుకుంటాం, ఈ జోలికి ఎవరో రాకుండా కాపాడుకుంటాం. మీరు నిరాహార దీక్ష చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని మాట్లాడుతున్నారు కొంతమంది. చేసుకోండి, ఒకటి మటుకు గ్యారంటీ ఇవ్వగలను, మిమ్మల్ని ఆపడానికి మటుకు ఈ నిరాహార దీక్ష భగ్నం చేయడానికి ఎవరు రారని హామీ ఇస్తాం.
ఎవరు
చేయండి. విస్సాకోడేరులో మారుమూలన ఉన్న కాలనీ వాసులకి మంచినీళ్ళు ఇవ్వడానికి వీల్లేదు
మంచి అని యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ భీమవరం కార్యవర్గం నిర్దేశించింది అని దమ్ముంటే ప్రకటించ.
చూద్దాం. మీరిస్తా, మీరు అమర నిరాహార దీక్షకు వచ్చేయండి. ప్రజలకు నీళ్ళు ఇస్తే మేము ఒప్పుకోం. మేము ఇచ్చిన చెత్త లెక్కలు తాగాలి, జనం చావాలి, ఆ కరాల రుచ్యం మధ్య మేము సేద తీరాలి, మా నాయకులు సేద తీరాలంటే
ఇక్కడ జనం ఇలాగ గోక్కుంటా
తాగడానికి నీళ్ళు లేకుండా ఏ సమాజంలో ఉన్నామా మనం? ఎటువంటి సమాజంలో ఉన్నాం? సో ఇటువంటి నీచ ప్రవృత్తికి దూరంగా ఉండండి అని చెప్పి నిన్న మొన్న ఈ గొడవల్లో పడ్డారు కాబట్టి దానికి ముందు ఏదో కలెక్టరేట్లు అది ఇది అని చెప్పి గొడవ చేశారు. మళ్ళీ దీని గురించి వచ్చారు. ఏం పని పాట లేక
మరి ఈ రకంగా భీమవరం
అంటే నేను మొత్తం పార్టీని మాట్లాడతా, లిమిటెడ్గా ఇప్పుడు స్పెసిఫిక్గా మా ప్రాంత ప్రజలకి ఆ ప్రాంతం నుంచి నీరు తీసుకుంటూ ఆ ప్రాంతంలో భీమవరం వాళ్ళకి ఇల్లు ఇస్తూ, మరి ఎప్పుడైనా నేను కామెంట్ చేశాను, చేయలేదు కదా. మరి ఇంత సంకుచిత స్వభావంతో మాట్లాడుతూ ఉంటే మరి ఇప్పుడు మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ అది అన్అప్రూవ్డ్ లేఅవుట్ అంటే భీమవరంలో ఇక్కడి నుంచి నీళ్లు తీసుకుని నువ్వు భీమవరంలో అన్అప్రూవ్డ్ లేఅవుట్కి ఇస్తే అది భీమవరం అయిపోద్దా? ఏముంది భీమవరం? ఒకప్పుడు విశాఖ భీమవరంలో ఉంది, మళ్ళీ ఉండ్లో వచ్చింది, రేపొద్దున ఇంకో ఊర్లోకి వెళ్తుంది. అరే పోలవరం నీళ్లు రాయలసీమకు తీసుకెళ్తున్నారు. ఎవడన్నా గొడవ చేశాడు ఇక్కడ? ఎందుకు గొడవ చేయలేదు? వాళ్ళు మనుషులు కాబట్టి, అక్కడ మీలాంటి మృగాలు లేవు కాబట్టి. అరే ఈ గిర్లేంటరా బుద్ధి లేకుండా? నదులు, దేశంలో నదులన్నీ కలపాలి, నీళ్ళు అందరికీ ఉండాలి అని చెప్పి ఓ పక్క కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి chandrababu naidu గారు నదులన్నీ అనుసంధానం చేయాలి. పోలవరం నుంచి కంప్లీట్ చేసి నీళ్లు కృష్ణాకి ఇస్తే కృష్ణాకి పైనుంచి రావాల్సిన నీళ్లు అటు బనకచర్ల, మొత్తం రాష్ట్రం ఒకటే అని చెప్పి నాయకులందరూ మాట్లాడుతూ ఉంటే, దేశం ఒకటే అని చెప్పి దేశ నాయకులు మాట్లాడుతూ ఉంటే భీమవరంలో నీళ్లు విశాఖపట్నానికి వెళ్ళటానికి వీల్లేదు అనే నీచులు బ్రతకడానికి అనర్హులు. మీ విష ప్రవృత్తి ఇలాగే చేయండి. గతంలో పూర్తిగా అర్థం కాక 11 సీట్లు వచ్చినాయి. ఈసారి ఆ ఒకటి కూడా పోయి 10 కాదు, ఆ ఒకటి ఒక సైడ్ పోయి ఒకటి మిగులుతుంది. గతంలో 151 వచ్చినప్పుడు ఏమన్నారు? సరే 175 అన్నారు. కొంతమంది రాంబాబు గారు ఎవరో ఒక 5 తగ్గితే తగ్గొచ్చు అన్నారు. ఆ 151లో సెంటర్లో 5 పోయింది, 11 మిగిలింది. 5 తగ్గింది ఎలాగా? 1 5 1లో మధ్యలో 5 పోయింది. ఇప్పుడు ఒకటే తగ్గుద్ది. ఏంటి? అవతల ఒకటి పోద్ది. మీరు ఇలాగే సంకుచిత భావంతో మాట్లాడితే ఆ 11 ఒకటవుతుంది. డెఫినెట్గా మీ పార్టీ అధిష్టానం కూడా ఇటువంటి నీచ సంస్కృతిని ఎంటర్టైన్ చేయదని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ విషయంలో భీమవరం ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో రాయుడు గారు, ఆయన సంయమనంతోనే ఉన్నారు. ఆ పదవి దక్కించుకోలేని ఇంకొక కామన్ మ్యాన్ మరి ఈ రకంగా విషం చిమ్మటం ఆ పార్టీ భవిష్యత్తుకు మంచిది కాదు.
మరి ఇతను కూడా మరి రాజకీయాల్లో రాణించాలనుకుంటే ప్రజలు కూడా దుమ్మెత్తిపోసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి నీచ సంస్కృతికి దూరంగా ఉండాలని చెప్పి ఈ గురు పూజ దినోత్సవం నాడు ఎవరైనా చిన్నప్పుడు అతని చదువు చెప్పారో లేదో నాకు తెలియదు, ఆ చదువు చెప్పి వారిలో మార్పు తీసుకురావాలని చెప్పి నేను భగవంతుణ్ణి, వారికి సత్ప్రవర్తన కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఇది మెయిన్గా చెప్పాలని చెప్పి నేను ప్రెస్ మీట్ని పిలవటం జరిగింది. ఇంకేమైనా ఉంటే అడగవచ్చు.
సరే, అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి.